సో మౌనగిరి ప్రకృతి వనం అండి, లగ్జరీ ఫామ్ హౌస్ అనమాట. ఇది మొత్తం వచ్చేసి ఎయిట్ పాయింట్ ఫైవ్ ఎకర్స్ వస్తుంది మొత్తం అంతా. ఈస్ట్ వెస్ట్ రెండు రకాలు ఉంటాయి. మీకు ఎయిట్ సెంట్ నుంచి ఫిఫ్టీన్ సెంట్ వరకు వస్తాయండి. లగ్జరీ ఫామ్ హౌస్ అనమాట. సో మీకు ఎగ్జాంపుల్ చూడండి, ఇలా వస్తుంది. ఆ, హంపాపురం, రాప్తాడు మండలం, అనంతపురం జిల్లా అండి. ఈరోజే గ్రాండ్ లాంచ్ చేశారు. కార్తీక మాసం కాబట్టి వన భోజనం మొత్తం అంతా బాగా పెట్టించారు, మొక్కలు నాటారు. సో చాలా మంచి మంచి కార్యక్రమం జరిగినాయి ఈరోజు. ఎనిమిది సెంట్ల నుంచి ఫిఫ్టీన్ సెంట్స్ వరకు అండి, లగ్జరీ ఫామ్ హౌస్ అనమాట. సో వీళ్ళు ఇస్తున్న డెవలప్మెంట్ చూద్దాం. Clear title, hundred percent vastu, entrance arch with water fall, compound wall for entire venture అండి. కాకపోతే ఇండివిజువల్ కాంపౌండ్ వాల్ వస్తుంది ఫర్ ఎవ్రీ ఫామ్ హౌస్ అనమాట. ట్వంటీ ఫోర్ అవర్స్ సెక్యూరిటీ ఉంటుంది, సీసీటీవీ కెమెరా ఉంటుంది మొత్తం అంతా, ఓవర్ హెడ్ వాటర్ ట్యాంక్ ఉంటుంది, ఎలక్ట్రిసిటీ అలాగే స్ట్రీట్ లైట్స్ ఉంటాయండి. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ ఉంటుంది, thirty feet internal B T roads ఉంటాయి, children play area, plantation of five fruits plants, five medicine plants, five flower plants అండి. మొత్తం పదిహేను రకాల చెట్లు ఉంటాయి అనమాట ఒక్కొక్క ఫామ్ హౌస్ అనమాట. సపోజ్ మీరు ఫామ్ హౌస్ కొన్నారు కదా ఫిఫ్టీన్ సెంట్లో, అందులో మీకు పదిహేను రకాల చెట్లు ఇస్తారనమాట. సో క్లబ్ హౌస్ ఉంటుంది, స్విమ్మింగ్ పూల్ ఉంటుంది, cricket play area with net, badminton courts, meditation hub, open air theatre, park with walking track అండి. వీళ్ళు ఇస్తున్న డెవలప్మెంట్స్, ఇన్ని డెవలప్మెంట్స్ ఇస్తున్నారు. సో లగ్జరీ ఫామ్ హౌస్ కోసం చూస్తున్నట్టయితే ఆ నెంబర్ కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోండి. వాళ్ళు పిలుచుకొచ్చి మీకు నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారండి. చాలా బాగుంది, ఈరోజు లాంచ్ అయింది గ్రాండ్ గా. సో ఇప్పుడే నెంబర్ కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోండి.